హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము స్టార్ నెక్కి బార్డర్ అనేది ఎలా వేసుకుంటే మూలలు అనేది కరెక్ట్గా వస్తుంది, ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి అంటే ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం అయితే మెయిన్ పీస్ పైన లైనింగ్ అనేది ఇలా పై వైపున పెట్టుకోండి, ఎందుకంటే మనం స్టిచ్ చేసి రివర్స్ చేసుకుంటాము. దానికోసం ఇలా పై వైపునే పెట్టుకొని కరెక్ట్గా మొత్తం అంతా మెయిన్ పీస్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకుంటూ ఇలా పిన్స్ అనేది పెట్టుకోండి మిడిల్లో, అలానే షోల్డర్స్ దగ్గర. దీనివల్ల మనకి కదలకుండా ఉంటుంది స్టిచ్ చేసేటప్పుడు. ఇలా పాదం ఖర్చు ఉండేలాగా చూస్తున్నారు కదా, కరెక్ట్గా పావించి ఉండేలాగా స్టిచ్ వేసుకోవాలి. ఈ మూలలు అనేది కరెక్ట్గా నీడిల్ అనేది ఇలా దింపుకుని మళ్ళీ ఇటు సైడ్కి ఇలా తిప్పుకుని మళ్ళీ స్టిచ్ వేసుకోండి. చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా పాదం ఖర్చే ఉండాలండి, ఎక్కడ కూడా మనకి ఎక్కువ తక్కువ అవ్వకూడదు. ఇదే ఫినిషింగ్ వచ్చేలాగా ప్రతి మూల కూడా నీడిల్ అనేది కరెక్ట్ పాయింట్లో కార్నర్లో ఇలా దింపుకుని ఇలా స్టిచ్ చేసుకోండి. మనకి ఎప్పుడు కూడా star neck అనేది మూలలు కరెక్ట్గా ఉంటేనే లుక్ అనేది బాగుంటుంది. ఇప్పుడు లోపల ఉన్న పీస్ మొత్తం కూడా కట్ చేసేసుకోండి. లైనింగ్ ఎంత ఉందో అంతే ఉంచుకుని మిగిలిందంతా కట్ చేసుకోవాలి. అలానే ఈ మూలలు అనేది టక్స్ ఇచ్చుకోండి. ఇలాగా మనం వేసిన కుట్టు అనేది కట్ అవ్వకుండా దగ్గర వరకు కూడా కట్టించుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా పైకి తీసుకుని లైనింగ్ పైన స్టిచ్ పడేలాగా, కిందన మనకి ఖర్చు ఉంటుంది కదా, అది కూడా ఇలా లైనింగ్ వైపుకే ఉండాలండి. అలా ఉండేలా చూసుకుంటూ పైనుంచి చివరి కుట్టు పడేలాగా స్టిచ్ వేసుకోండి. కార్నర్స్ వచ్చిన దగ్గర కూడా ఇలా నీడిల్ అనేది దింపుకుని అప్పుడు స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి లైనింగ్ అనేది రివర్స్ చేసినప్పుడు బయటకు కనిపించదు, అలానే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ప్రతి మూల కూడా మనము నీడిల్ అనేది ఇలా దింపుతూ స్టిచ్ చేసుకోండి. ఖర్చు మాత్రం ఇలా లైనింగ్ వైపే ఉండాలి. ఇలా చివరి వరకు స్టిచ్ చేసుకుంటే చూడండి మనకి నీట్గా వచ్చేస్తుంది ఇలా ఫినిషింగ్ అనేది. చూసారు కదా, ఇప్పుడు పైనుంచి స్టిచ్ వేసుకోవాలి మెయిన్ పీస్ పైన కూడా. ఇలా చివరినే కుట్టుపడేలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళండి. మనం పైన లేస్ అనేది కూడా వేసుకోవచ్చండి కొత్తవారు అనేది. ఒకవేళ మీరు బార్డర్ వేయలేకపోతున్నాము అంటే లేస్ కూడా వేసుకోవచ్చు ఇలాంటి మోడల్స్ అనేది పెట్టుకున్నప్పుడు. చూసారు కదా, ఇప్పుడు ఇలా మొత్తం అంతా కూడా కార్నర్స్లో ఇలా నీడిల్ దింపుకుంటూ స్టిచ్ వేసుకుంటేనే మనకి star neck లుక్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లోనే మనము రౌండ్ షేప్ అనేది కూడా స్టిచ్ చేసుకోవచ్చండి. star neck అనేది మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. చూసారు కదా, ఇప్పుడు ఇలాగా రెడీ అయిపోయింది. చుట్టూ కూడా మనం ఇప్పుడు మెయిన్ పీస్ని లైనింగ్ని ఫస్ట్ అనేది జాయింట్ చేసేసుకోవాలి పాదం ఖర్చు ఉండేలాగా. ఇలా జాయింట్ చేసేసుకుని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోండి. ఇప్పుడు మనం బార్డర్ ఎలా వేసుకోవాలి అనేది చూద్దాము. బార్డర్ కోసం ఫస్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలండి. అది ఎలానో చూడండి. ఈ కార్నర్ దగ్గర ఇలా ఫోల్డ్ చేసాము అంటే మనకి మిడిల్కి వస్తుంది. ఈ రెండు కరెక్ట్గా కలిసేలాగా ఇక్కడ ఇలా గోరుతో రఫ్ చేసుకుని ఒక మార్కింగ్ పెట్టుకోండి. దీన్ని కూడా సేమ్ అదే విధంగా ఇలా మిడిల్కి వచ్చేలాగా ఈ క్లాత్ పైన కరెక్ట్గా ఉండాలి. నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నానో చూసారు కదా, ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుని ఒకసారి గోరుతో ఇలా రఫ్ చేసామంటే కిందన మనకి మార్కింగ్ అనేది కరెక్ట్గా పడిపోతుంది. మీకు కార్నర్ ఎక్కడి వరకు మార్క్ చేయాలో తెలియదు కదా, అలాంటప్పుడు ఇలా చెక్ చేసుకోండి. ఇలా ప్రతి మూల కూడా మనము ఇలానే పెట్టుకోవాలి. మిడిల్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎగ్జాక్ట్ పాయింట్ అనేది వచ్చేస్తుంది.
ఫస్ట్ మనం ఎప్పుడు కూడా కార్నర్స్ అనేది మార్కింగ్ చేసి పెట్టుకోవాలి. దీనివల్ల మనకి బార్డర్ అనేది కరెక్ట్గా స్టిచ్ చేయడానికి ఉంటుంది. ఇప్పుడు నేను పైన వచ్చిన బార్డర్ అనేది తీసుకున్నానండి. ఇందులో మీరు ఏది వేయాలి అనుకుంటున్నారో దాన్ని బట్టి ఫోల్డ్ చేసుకోండి. నేనైతే చివర ఉన్నది వేయాలి అనుకుంటున్నాను కాబట్టి అక్కడి వరకు ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. చివరిని స్టిచ్ అనేది వేసుకున్నామంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఒకవేళ మీరు ఇటు సైడ్ పెద్ద బార్డర్ ఉంది కదా, అది వేసుకోవాలన్నా కూడా అటు సైడ్ ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోండి. అర్థమైంది కదా? నేనైతే చిన్నది వేయాలనుకుంటున్నాను, అందుకోసం అయితే ఇటు సైడ్ కూడా ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాను. మన రెండు వైపులా కూడా ఇలా స్టిచ్ చేసి ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనకి స్టిఫ్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. చాలామంది ఇలా పైన వచ్చిన బార్డర్ అనేది బ్యాక్ సైడ్ మోడల్స్ అనేది వేయమంటారండి. అలాంటప్పుడు కూడా మనము ఇలా స్టిచ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఎక్కువగా ఫ్రంట్ సైడ్ అనేది star neck పెట్టించుకుంటున్నారు కదా, అలాంటప్పుడు కూడా ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం కూడా కట్ చేసేసుకోండి. ఇలా రెడీ చేసుకున్నాము అంటే మనకి ఎక్కడ దారాలు అనేది రాకుండా నీట్గా వస్తుంది బార్డర్ అనేది. చూసారు కదా, మనకి లోపలికి అనేది వెళ్ళిపోయినాయి ఖర్చులు. ఇలా పావించి లోపలికి వెళ్ళిపోయేలాగా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు మనం స్టార్ట్ చేసేటప్పుడు మీకు పైపింగ్లా కావాలి కొంచెం క్లాత్ అనేది అనుకుంటే కొంచెం క్లాత్ వదులుకొని ఇలా స్టిచ్ వేసుకోండి. లేదు అంటే చివరన, నేను ఇప్పుడు చివరికి పెట్టి చూపిస్తున్నాను చూడండి, ఇలా అయినా పెట్టుకోవచ్చు. మీకు ఇంకా క్లాత్ అనేది బయటకు కనిపించాలి అంటే కొంచెం లోపలికి కరెక్ట్గా పెట్టుకొని స్టిచ్ వేసుకోండి. ఇలా చివరిని స్టిచ్ అనేది స్టార్ట్ చేసుకున్నాను నేనైతే. ఇలా పెట్టుకున్న తర్వాత మనం కార్నర్కి వచ్చేటప్పుడు ఇలా ఫోల్డ్ చేసి ఇందాక ఎలా అయితే మార్క్ చేసామో అదే విధంగా ఈ కార్నర్కి వచ్చిన తర్వాత అప్పుడు ఫోల్డ్ చేసుకుంటాం. చూడండి, కార్నర్ చివరి వరకు కూడా ఫస్ట్ స్టిచ్ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఎలా ఫోల్డ్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ వరకు స్టిచ్ వేసేసుకొని ఒకసారి ఇలా చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి దీని పైకి వచ్చేలాగా. మీకు బయటకు పెట్టి చూపిస్తున్నాను చూడండి. కరెక్ట్గా దీని మీదకి ఇలాగా కరెక్ట్గా రావాలి. ఇలా పెట్టినప్పుడు మనకి కొంచెం క్రాస్ అనేది వస్తుంది చూడండి ఈ మూల. ఇలా క్రాస్ వచ్చేటప్పుడు మనము దీనిపైకి వచ్చేలాగా స్టిచ్ వేసుకోవాలి. ఆ క్రాస్ కూడా చూస్తున్నారు కదా, ఈ నీడిల్ అనేది కరెక్ట్గా ఈ కార్నర్లో దింపి ఈ క్రాస్ మీదే మనం స్టిచ్ వేసుకోవాలి. అది కూడా బార్డర్ ఎంతవరకు ఉందో అంతవరకే స్టిచ్ వేసుకుని మళ్ళీ ఇలా రివర్స్లో ఒక స్టిచ్ వేసేసుకోండి. చూసారు కదా, మనకి క్రాస్గా ఇలా రావాలి. ఇలా వస్తేనే మనకి మూల అనేది నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా ఇలా రివర్స్ చేసుకోండి. రివర్స్ కాదు, అదే దీని పైకి వచ్చేలాగా ఇలా పెట్టేసుకోండి కరెక్ట్గా. అర్థమైంది కదా? ఈ మూల అనేది కరెక్ట్గా మళ్ళీ ఎక్కడైతే స్టిచ్ ఆపారో మీరు అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోండి. నీడిల్ అనేది కరెక్ట్గా మూల అనేది తిరిగినట్టు ఇలా రావాలి. కరెక్ట్గా నీడిల్ అనేది కిందకి వెళ్ళి ఇప్పుడు మళ్ళీ మన సైడ్కి ఇలా తిప్పుకోండి. చూసారు కదా, ఇక్కడ కూడా సేమ్ మార్కింగ్ వరకు కూడా చివరి వరకు కుట్టు వేసేసుకోండి. ఇలా మీరు నిదానంగా ఇలాంటి మోడల్స్ అనేది ట్రై చేశారు అంటే చాలా బాగా వస్తుందండి ఫినిషింగ్ అనేది.
చివరి వరకు కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ కూడా సేమ్ ఇందాకట్లానే ఫోల్డింగ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది చూడండి, ఇలా పెట్టేసుకోవచ్చు. మీరు అస్తమాను బయటికి తీయనవసరం లేదు, కొంచెం ఇలా ఓపెన్ చేసుకుని వెంటనే స్టిచ్ వేసేసుకోవచ్చు. బోర్డర్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే స్టిచ్ వేసుకోండి. అర్థమైంది కదా? మళ్ళీ బయటికి స్టిచ్ అనేది కనిపించకూడదు. మళ్ళీ ఇక్కడి నుంచే స్టార్ట్ చేసుకోండి. మీరు పలకల మేడ పెట్టుకున్నా కూడా ఇంతేనండి. స్క్వేర్ నెక్ పెట్టినా సేమ్ ఇదే విధంగా పైన బార్డర్ అనేది అటాచ్ చేసుకోవచ్చు. మనం ఫ్రంట్ నెక్ కూడా ఇలాంటిది ట్రై చేసామంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎక్కువగా మనకి ఫ్రంట్ నెక్ అనేది ఇలా star neck పెట్టించుకుంటున్నారు కదా, అలాంటప్పుడు పైన బార్డర్ అనేది ఇలా వేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ మూల కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి కొత్తవారు కూడా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా చివరి వరకు కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ వేసేసుకోండి. చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం కూడా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, కార్నర్ అనేది ఒకసారి గోరుతో ఇలా రఫ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసుకొని పైనుంచి ఇటు సైడ్ కూడా స్టిచ్ వేసుకోండి. ఇక్కడ కూడా కార్నర్స్ అనేది ఇలా కరెక్ట్గా నీడిల్ అనేది దింపి అప్పుడు స్టిచ్ చేసుకుంటేనే మనకి ఫినిషింగ్ బాగుంటుంది. చాలా బాగా వస్తుందండి. మనకి ఇది బ్లౌజ్ అనేది వేసుకుంటే బ్యాక్ సైడ్ లుక్ అనేది చాలా బాగుంటుంది. మూలలు అనేది చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. మనకి ఎక్కడ ఫోల్డింగ్ అనేది పైకి లేచినట్టు కానీ అలా ఏమి ఉండదండి, చాలా నీట్గా వస్తుంది. మనం స్టిచ్ అనేది వేసాం కదా, దానివల్ల పట్టుకుని ఉన్నట్టు ఉంటుంది. star neck అనేది ఇంత నీట్గా వచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి.